నమస్కారం, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనం మల్కాజ్గిరిలోని శ్రీ వల్లభ గణపతి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయంలో ప్రధాన అర్చకులు మన మురళీధర శర్మ గారు. ఈ దేవాలయం గురించి మాట్లాడితే అత్యంత శక్తివంతమైన దేవాలయం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కొన్నేళ్ల నాటి దేవాలయము. సో ఇక్కడ వల్లభ గణపతి కొలువు తీరి ఉన్నారు. అలాగే ఆంజనేయుడు, ఆ లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు త్రిశక్తులు కూడా ఉన్నటువంటి దేవాలయము. ఇది చాలా రేర్ గా ఉంటుంది. పార్వతీదేవి ఉంటుంది, లేకపోతే లక్ష్మీదేవి ఉంటుంది, సరస్వతి ఉంటుంది, కానీ ముగ్గురు కలిసి ఉంటారు. అటు పక్కన ఉంటుంది.
అవును.
అలాగే ఈశ్వరుడు కూడా కొలువుదీరి ఉన్నాడు, నవగ్రహాలు కూడా ఉన్నాయి, ఆంజనేయుడు కూడా ఉన్నారు. సో చాలా శక్తివంతమైనటువంటి దేవాలయం. మరి ఇక్కడికి ఈ రోజు రావడానికి గల కారణము ఆ శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసంలోనే sankatahara chaturthi ప్రతి శుక్లపక్ష చవితికి చేసుకుంటూ ఉంటాం. కానీ శ్రావణ మాసంతో మొదలు ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఇన్ని నెలలు దండం పెట్టుకుని, అది పదకొండు నెలల, పదమూడు నెలల, ఇరవై ఒక్క నెలల, వారి వారి కోరిక, వారి వారి ఇచ్చ మేరకు చక్కగా దండం పెట్టుకుని చేసుకుంటూ ఉంటారు. అయితే ఇంకా కొంతమందికి ఎలా చేసుకోవాలో ఈ సంకష్టహర తెలియదు కాబట్టి ఒకసారి మీకు డైరెక్ట్ గా ఇక్కడ ఆయన మురళి గారు గణపతి దేవాలయంలోనే ప్రధాన అర్చకులు కాబట్టి ఆయన చేసి చూపిస్తారు, ఒకసారి డెమో వీడియో చేసి చూపిస్తారు, చక్కగా చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా మురళి గారికి నమస్కారం చెప్తా. నమస్కారం మురళి గారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
చాలా చాలా కృతజ్ఞతలు నేను అడిగిన వెంటనే మీరు ఒప్పుకున్నందుకు.
అమ్మ సంతోషం.
అద్భుతం అండి. నేను ఇందాక చెప్పినట్టుగా చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
అండ్ మీరు కూడా ఏదో మీ పిల్లవాడిని చూసుకున్నట్టే చాలా ముద్దుగా చూసుకుంటారు ఆయన్ని.
అవును అవును, <laughs> అంతే.
ఏమిటి అంత ప్రేమ మీకు ఆయనంటే? అంటే అలంకరణ చెప్పేస్తుంది మీకు ఎంత ప్రేమ ఉందో ఆయన అంటే.
అవునమ్మ,
ఆయనే కాదు, శివుణ్ణి కూడా చాలా అందంగా తీర్చిదిద్దుతూ ఉంటారు, అమ్మవార్లను కూడా
అమ్మవారిని కూడా. నాకు అలంకరణ అంటే వాస్తవానికి మొదటి నుంచి కూడా ఇష్టము.
ఇష్టం.
అది దేవుళ్ళకు చేయాలి అని చెప్పి, ఎంతో అద్భుతంగా చేయాలి అని చెప్పి అంతే. విన్నారా?
అద్భుతం. సో మురళి గారు, నేను ఇందాక అన్నట్టుగా శ్రావణ మాసంతోనే మొదలవుతాయి ఈ సంకష్టహర చతుర్థిలు చేసుకోవటం అనేది.
అవును అవును
మరి ఎలాగండి, ఎలా ఇప్పటికే కొంతమందికి తెలియని వాళ్ళు ఉన్నారు, మరి ఎలా చేసుకోవాలి సంకష్టహర చతుర్థి అనేది ఒక్కసారి వివరంగా ఒక డెమో వీడియో, అలాగే ఒకవేళ సంకష్టహర చేయ చేయలేని పక్షంలో ఇంకేమైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా అనేది కూడా ఒక్కసారి మీ ద్వారానండి.
అవును, తప్పకుండా అమ్మ. విషయం ఏమిటి అంటే ఇక్కడ sankatahara chaturthi అంటేనే మనకు సంకటాల నుండి విముక్తి కలిగించేటువంటిదే sankatahara chaturthi కనుక మరి అలాంటి sankatahara chaturthi మనకు పౌర్ణమి నుండి మూడు లేదా నాలుగవ రోజు రావడం జరుగుతుంటుంది ప్రతి నెలలో కృష్ణపక్షంలో. మరి ఈ యొక్క కృష్ణపక్షంలో వచ్చేటువంటి యొక్క సంకటహర చతుర్థిని ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో, సింపుల్గా. మరి ఇంకా భారీగా కానీ ఇంకా అద్భుతంగా చేసుకునేటువంటి పద్ధతి ఉంది. కానీ ఇప్పుడు మనం చెప్పేది ఏమిటి అంటే అందరూ కూడా ఇంట్లో చేసుకునేటువంటి విధి విధానము. అయితే ఇక్కడ ఒక మూడు నెలలు లేదా మనకు పదకొండు నెలలు, ఇరవై ఒక్క నెలలు ఈ విధంగా చేయాలి. మధ్యలో ఏదో ఒక నెల లేదా నాలుగు నెలలు ఇలా ఉండదు. చేస్తే మూడు నెలలు చేయండి, లేదు అన్నటువంటి సందర్భంలో పదకొండు నెలలు లేదా ఇరవై ఒక్క నెలలు చేయాలి ఖచ్చితంగా కూడా. అయితే ఏదో ఉపవాసం ఏదో ఉంటున్నాము అనేటువంటి భావన అంతేగాని మరి వీరికి అసలు ఎట్లా చేయాలి అనేటువంటి చూసుకున్నట్టయితే ఈ విధంగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. వన్ మీటర్ ఉండేటువంటి ఒక ఎరుపు రంగు లేదా తెలుపు రంగు వస్త్రం, ఎరుపు రంగు లేదా తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని చక్కగా కూడా ఇందులో చిటికెడు పసుపు కుంకుమ వేయండి.
ఓకే,
మీరు మీ చేతితో వేయండి.
పసుపు కుంకుమ వేయమంటారా?
ఆ మధ్యలో పసుపు కుంకుమ వేయండి.
అంటే ఇది పూజా విధానం కాదు, ఇంకొక మీరు ముడుపు విధానాన్ని చెప్తున్నారు.
ఇదే సంకష్ట రోజు చేసేటువంటి పూజలో ముడుపు స్వామివారికి.
ఓకే,
ఆ ఇది అయిన తర్వాత మరలా పూజా విధానం చెప్దాం.
అలాగే.
చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసిన తర్వాత ఒక మూడు గుప్పెళ్ళ బియ్యం పోయండి.
మూడు గుప్పుళ్ళ బియ్యం
ఆ కవర్లో ఉన్నవి ఒక మూడు సార్లు పోయండి. ఆ జాగ్రత్త, మెల్లగా. మనసులో ఎందుకోసం చేస్తున్నాము అనేటువంటిది చాలా మస్ట్, చాలా అవసరం. ఇది ఎందుకోసం చేస్తున్నాము అనేది అవసరము ఖచ్చితంగా కూడా. దేనికోసం చేస్తున్నాం అనేది తప్పకుండా సంకల్పించుకోవాలి. అదే మనసులో ప్రతిసారి అనుకుంటూ అనుకుంటూ మీరు ఒక మూడు పిరికలంతా బియ్యం పోయండి, గుప్పిళ్ళంతా పోసారు కదా. పోసిన తర్వాత చక్కగా కూడా ఒక తమలపాకు సమర్పించండి. జాగ్రత్తగా తమలపాకును రెండు తమలపాకులు పెట్టండి.
ఇలా మధ్యలో పెట్టేయమంటారా?
ఆ మధ్యలో పెట్టేసి
ఒక వక్క ఒక ఖర్జూరం కూడా పెడుతున్నాం, అంతేనండి.
అంతే. అండ్ స్వామివారికి మరి దక్షిణ పెట్టాలి ఖచ్చితంగా కూడా. ఇదిగోండి ఒక దక్షిణ పెట్టేసేయండి స్వామివారికి.
దక్షిణ కూడా పెడుతున్నాం, మన ఓపిక.
ఇది మన శక్తి కొలది, ఇగో ఇంత అంత అని కాదు, అక్కడ ఎంత పెట్టినా తక్కువనే కనుక ఆ విధంగా దక్షిణ పెట్టేసి దీనిని ఒక ముడుపులాగా కట్టేసేయండి.
ఫస్ట్ దీని నుంచి దీనికి కదండి.
అంతే, ఒక ముడుపులాగా కట్టుకోండి. ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః అనుకోవాలి మనసులో ఖచ్చితంగా కూడా.
ఓం
స్వామివారి యొక్క నామాన్ని మనసులో అనుకుంటూ ఒక ముడుపులాగా కట్టేసి దీనిని మీ యొక్క పూజ మందిరంలో సపరేట్గా ఒక చక్కగా ముగ్గు వేసి ఆ యొక్క ముగ్గు మీద కానీ లేదా ఒక రాగి ప్లేట్ మీద కానీ పెట్టండి. ఈ యొక్క ముడుపును పెట్టేసిన తర్వాత చక్కగా కూడా దీపారాధన చేసిన తర్వాత ఒక దీప ఈ విధంగా ముడుపు ముందు ఒక దీపారాధన చేయండి. చక్కగా కూడా ఆ దీపారాధన చేసి ఒక రెండు అరటి పండ్లు అక్కడ అర్పించండి. రెండు అరటి పండ్లు అక్కడ సమర్పించండి. అరటి పండ్లు స్వామివారికి సమర్పించేసి నమస్కారం చేసుకొని చక్కగా కూడా గరికను తీసుకొని దేవాలయానికి వెళ్ళిపోండి.
ఈ గరిక మంచిగా
ఆ గరికను తీసుకొని చక్కగా కూడా దేవాలయానికి వెళ్ళిపోయి, గ ఇది ఇంట్లోనే ఉంటుంది అంతే.
ఈ ముడుపుది కూడా తీసుకెళ్ళాలండి, ఇది ఇంట్లోనే
గరికను తీసుకొని చక్కగా కూడా దేవాలయానికి వెళ్ళి దేవాలయం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి, ఎన్ని ప్రదక్షిణాలు అంటే మరలా ఇక్కడ ఇరవై ఒకటి లేదా పదకొండు ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయాలి. చేసి స్వామివారికి అర్చన చేయించుకోండి. ప్రతి దేవాలయంలో కూడా లక్ష్మీ గణపతి హోమం కానీ, ఇప్పుడు మన దేవాలయంలో లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాం, లేదా గణపతి హోమం కూడా నిర్వహించేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా ఉదయమే ఉంటుంది.
ప్రతి సంకష్టహర చతుర్థికి కూడా
కనుక ఈ సంకటహర చతుర్థి రోజు అక్కడ హోమం జరిగితే ఆ యొక్క హోమంలో మీ యొక్క గోత్రనామాలు, అదేవిధంగా ఆ హోమం చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో సింపుల్ రెమెడీ ఇది. ఎందుకంటే ఆ పెద్దగా పూజలు మంత్రాలు ఏమీ లేవు. దీని వలన స్వామివారు హండ్రెడ్ పర్సెంట్ కూడా మురిసిపోయి తప్పకుండా మీ కోరిక నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది. అండ్ ఆ ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు తెల్లవారి, ఇప్పుడు ఇవాళ సంకటహర చతుర్థి అయిపోయింది కదా, నెక్స్ట్ డే తీసుకువెళ్ళి బ్రాహ్మణులకు సాహిత్యంతో సహా మమ సంకటహర వ్రత దీక్ష అనంతరం యథాశక్తి బ్రాహ్మణ సాహిత్య దానం తుభ్యమహం సంప్రతదే నమమ అని చెప్పి బియ్యము, పప్పు, కూరగాయ, చల్ల చమురు ఒక పూట భోజనానికి సమర్పించేటువంటి విధంగా వారిని ఎట్లాగో మనం పిలవలేం కనుక వారు భుజించేటువంటి విధంగా ఆ స్వయం పాకదానము ఆ విధంగా ఇచ్చి ఈ ముడుపును కూడా సమర్పించండి.
సాహిత్యం అంటే ఏంటండి? స్వయం పాకం ఎలా అయితే ఇస్తామో అలాగా
ఈ విధంగా ఎవరైతే చేస్తారో తప్పకుండా కూడా మనం చెప్పినటువంటి విధంగా మూడు నెలలు కానీ లేదా ఆరు నెలలు కానీ లేదా మనకు పదకొండు నెలలు కానీ ఇరవై నాలుగు నెలలు ఇరవై ఒక్క నెలలు కానీ
చేయాలి. అయితే ప్రతి నెల కూడా ఇలాగే ముడుపు కడతాము.
అడాలే ముడుపు కట్టాలి, తీసుకువెళ్ళి నెక్స్ట్ డే ఇవ్వాలి.
రైట్. అయితే ఇది పూజ చేసుకునే, ఇప్పుడు మేము ఉపవాసం ఉండలేకపోతున్నామండి, లేకపోతే ఇంకేవేవో కారణాలు ఉన్నాయి, ఆ ఈ కొత్త కొత్త పూజలు చేస్తున్నామని ఇంట్లో అనటం, ఇట్లా ఏవైనా కారణాలు ఉండొచ్చండి. అప్పుడు కేవలం ఈ ముడుపు మాత్రమే సమ సమర్పించి స్వామివారికి మీరు అన్నట్టుగా చేయొచ్చా?
ఆ ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మనం వీటికి ఎట్లా ఏమిటనే చూపించుదాం. అది ఇది సింపుల్గా అందరూ చేసుకోవచ్చు.
పూజ చేసినా చేయకపోయినా.
ఎందుకంటే మాకు ఆ చేసినా చేయకుండా ఇది సంకటహర చతుర్థి ముడుపు, ఇది మోస్ట్ పవర్ఫుల్ ఇది కనుక ఇది ఈ ముడుపు కట్టినట్టయితే అద్భుతమైన ఫలితం ఉంటుంది.
రైట్.
మర్నాడు శుక్రవారం పొద్దున్నే ఇచ్చేయమంటారా?
అవును, అది ఏ రోజు అయితే ఇప్పుడు గురువారము సంకష్ట అయింది, నెక్స్ట్ డే శుక్రవారం అయింది, అంతే.
ఇప్పుడు మొన్న గురువారం వచ్చింది,
లేదు ఆదివారం వచ్చింది, సోమవారం తీసుకువెళ్ళండి.
సోమవారం ఇచ్చేయాలి.
ఎప్పుడైనా చవితి తిథిని మనకు ప్రదోష కాలంలో ఉండేటువంటి విధంగా చూసుకోండి, అదే ఇంపార్టెంట్.
అదే ప్రదోష కాలంలో చవితి ఉన్నప్పుడు మాత్రమే ఈ ముడుపును కట్టుకుని మనం ఎలాగో మన ఛానల్లో గుర్తు చేస్తూనే ఉంటాం ఫలానా రోజు వస్తుంది అని, చక్కగా ఫాలో అవ్వచ్చు.
అన్నారా? అవును అవును అవును
అద్భుతం మురళి గారు, ఇంకొక తరుణోపాయాన్ని ఖచ్చితంగా సూచించారు ఏం చేయొచ్చు అనేది. ఆ మీరు అన్నట్టుగా ఒక మూడు నెలల్లో లేకపోతే పదకొండు నెలల్లో ఇరవై ఒక్క నెలలో చేసుకోమన్నారు.
అవును
అయితే మూడో ఇప్పుడు రెండో నెల అడ్డొచ్చింది అనుకోండి, మరో మరో నెల చేసుకోవచ్చా లేకపోతే మొదటి నుంచి మొదలు పెట్టాలా?
లేదు లేదు చేసుకో.
చేసుకోవచ్చు,
మూడు లేదా ఐదు లేదా ఆరు నెలలు, ఫైవ్ మంత్స్ లేదా సిక్స్, లేదు అనుకుంటే మనకు ఈ యొక్క పదకొండు ఇరవై ఒక్క నెలలు అని చెప్పుకున్నాం కదా. ఇవి మధ్యలో అడ్డు ఎవరైతే వస్తారో నెక్స్ట్ డే నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ కౌంటే ఉంటుంది. కావాలి అని చెప్పి ఏదో మీరు మానేస్తే మనం ఏం చేయలేం అట్లా.
అది వేరే విషయం.
విన్నారా?
అద్భుతం అండి, మంచి తరుణోపాయాన్ని మన ప్రేక్షకులకి మీరు సూచించారు, కృతజ్ఞతలు. అయితే నెక్స్ట్ వీడియోలో మాత్రం పూజ చేసుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది కంప్లీట్ డెమో వీడియో ఒకటి చేయబోతున్నాం కాబట్టి దాన్ని కూడా చక్కగా ఒకవేళ పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు దాన్ని ఫాలో కావాలి.
అవును
కలియుగంలో గణపతి అనుగ్రహం పరిపూర్ణంగా మనం ఏదో ఉండవలసిందే, లేకపోతే ఒక్క పని అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. అంతేనండి మురళి గారు?
కాదు, అంతే అంతే.
రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో డెమో వీడియో కూడా చూద్దాం. కృతజ్ఞతలు మురళి గారు, నమస్కారం.